Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను.
మా అమ్మ అటు తిప్పి ఇటు తిప్పి
నర్సంపేట వచ్చామంటే గోల్డ్ షాపింగ్ కంపల్సరీ.
ఇక్కడికి వచ్చాము. ఇదిగోండి ఇక్కడ మా చెల్లి, అక్కడ మా మాధవక్క, తలా ఓ చోట నుంచి. ఇక్కడేమో వెండి సామాన్లు చూస్తున్నారు. అదెందుకు?
ఇదేదో ఉంచమంది కదా.
తామర పువ్వు కాదు. ఏ నాకు వచ్చిన వర్డ్స్ నేను మర్చిపోతున్నానంటే చూడండి.
బొందు మోడల్స్ బొందు మోడల్స్ దీన్ని ఏమంటారు?
విస్తరాకు, this is విస్తరాకు,
సూత్రాల తాడు.
పుస్తులు తాడు,
దీన్ని ఎంత
silver play button, silver plate, silver play button already వచ్చేసింది బాబా.
కాదు, 25
This is silver plate, not silver play button.
ప్యాకెట్తో సహా వస్తున్నాయి కదా.
So ఇవన్నీ మా అమ్మ ఏదో చూసేస్తుంది షాపింగ్ చేసుకొని చేసుకొని.
వెండి ప్లేట్ తీసుకోవడానికి వచ్చామన్నమాట. నార్మల్ వెండి ప్లేట్ అంటే మనం కంచం అంటాం కదా, ఇలా ఉంటే దీన్ని విస్తరాకు మోడల్ అంటారట. ఇదైతే కొంచెం వెరైటీగా ఉంటుంది అని ఇలా ట్రై చేశారు. కానీ వెయిట్ ఎక్కువే ఉన్నాయన్నమాట. వెండి కూడా చాలా రేట్ పెరిగిందండి, ఆల్మోస్ట్ 70,000 ఏమో ఉంది కేజీ. మా హైమత్త వాళ్ళ ఇంటి దగ్గర చాలా గోల్డ్ షాప్స్ ఉంటాయన్నమాట. ఇంకా రకరకాల షాపులు తిప్పేశారనమాట. అండ్ అక్కడ మనం వెళ్ళింది కంచానికే అయినా సరే రకరకాల అన్నీ చూసేస్తుంటాం కదా, అలాగే కొంచెం గోల్డ్ కూడా చూసాము. అండ్ ఈ నెక్లెస్లు కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి. దీని వెయిట్ అయితే 12 గ్రామ్స్ ఎంత ఉందండి అంతే. భలే లైట్ వెయిట్లో ట్రెండీగా డిజైనర్ పీస్ లాగా అనిపించింది అనమాట. బాగుంది అని అనిపించింది, అందుకే ట్రై చేశా. అండ్ ఇంకొకటి ఇప్పుడు ఇది చూస్తున్నది ఇదేమో కొంచెం ఫ్లవర్ మోడల్లో అలా వచ్చిందన్నమాట, పెయింట్ తోటి వచ్చింది. ఇది కొంచెం ఫ్యాన్సీగా అనిపించిందిలేండి. నెక్స్ట్ ఇది ఒకటి బాగా నచ్చింది. ఇదైతే 14 గ్రామ్స్ ఉంది, బట్ చాలా స్టైలిష్గా డిజైనర్ పీస్ లాగా అనిపించింది. ఇప్పుడంతా లైట్ వెయిట్ జ్యువెలరీ ట్రెండ్ అవుతుంది కదండి. ఇదైతే జస్ట్ పైన మాత్రమే ఉంటుంది అనమాట, లోపలంతా వ్యాక్స్ ఫిల్లింగ్, వ్యాక్స్ బాల్స్ ఉంటాయట. 6 గ్రామ్స్ ఎంతో చెప్పారు అంతే అనమాట. అంత గోల్డ్లోనే ఇది వచ్చేస్తుంది. ఇట్లాంటి ఈ మధ్య చాలామంది ట్రై చేస్తున్నారు అని చెప్పి చూపించారు. కానీ సేమ్ అలాంటిదే మా అమ్మకు కూడా ఉంది, ఇంకా అందుకని చూసి వదిలేసాం అనమాట. అంటే అమ్మది కొంచెం మామూలు గోల్డ్ వెయిట్లోదే, ఇది కొంచెం లైట్ వెయిట్లోది అనమాట. అందులోనే లైట్ వెయిట్ మోడల్స్లో వస్తున్నాయని చూపించారు. వాటిలో పెండెంట్స్ అలా ఇలా ఏవేవో పర్ల్స్ అట్లాంటివి పెట్టి. అండ్ కొన్ని ఇయర్ రింగ్స్ కూడా ట్రై చేశాను. అండ్ ఇయర్ రింగ్స్ అయితే భలే క్యూట్గా అనిపించి నేనైతే పర్చేస్ చేశానండి. ఏం తీసుకున్నాను ఏంటి అన్నది మీకు హైదరాబాద్ వెళ్ళాక క్లియర్గా వీడియో షేర్ చేస్తాను, ఎందుకంటే నాకు భలే బాగా నచ్చేసినాయి.
అండ్ కట్ చేస్తే అక్కడి నుంచి డైరెక్ట్గా వచ్చేసాము బేకరీకి. అంటే తిరిగి తిరిగి వచ్చాం కదా, కొంచెం ఎండగా వేడిగా అలా అనిపిస్తే ఏమో చల్లగా ఏమన్నా తాగాలనిపిస్తుంది అని చెప్పి బేకరీకి వచ్చాము. అండ్ ఆ బేకరీలో ఎన్ని రకాల కేక్స్ ఉన్నాయోనండి, చాలా రకాల కేక్స్ ఉన్నాయన్నమాట. అంటే ప్రతి ప్రోగ్రామ్కి ప్రతి థీమ్కి సంబంధించిన కేక్స్ ఉన్నాయన్నమాట. చివరికి ఫస్ట్ నైట్ కేక్స్ కూడా ఉన్నాయి. అసలు నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం, భలే సర్ప్రైజింగ్గా అనిపించింది. ఓ ఫస్ట్ నైట్కి కూడా కేక్స్ ఉంటాయా అని చెప్పి భలే కామెడీగా అనిపించింది. అండ్ ఇంకా పిల్లలు కూడా థర్స్టీ థర్స్టీ అంటే సరేనని అందరము సోడాలు తీసుకున్నాం అనమాట.
కూల్.
ఇంకా చెల్లి నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాం అనమాట బేకరీకి. ఇంకా వాళ్ళకి ఏది కావాలంటే అది అని వాళ్ళ పిన్ని బంపర్ ఆఫర్ ఇచ్చింది. సో మా వాడు ఇంకా సోడా అని పేస్ట్రీ అని ఏవేవో తింటున్నారనమాట. ఇంకా అకేషనల్గా ఇలాగా వదిలేస్తాను, నేనేం రిస్ట్రిక్షన్స్ పెట్టను అనమాట, ఏది కావాలంటే అది అన్నట్లుగా వదిలేస్తాను.
Come on, do it. Do it, మచ్చా.
మమ్మీ కూడా వెళ్ళిపోతుంది.
హలో, అది కూడా మా అమ్మ. హలో. పైన. Come on, do it baby. Come on, you can do it. అబ్బా, ఓ అరే మీ అమ్మ ఏం చేసిందిరా?
పుస్తన్న.
పుస్సంది.
ఇంకా చూస్తూ చూస్తూనే టైం అంతా అయిపోయిందండి. ఇంకా బయలుదేరాల్సిన టైం కూడా వచ్చేసింది అనమాట. జనరల్గా ఎప్పుడు నేను ఊరు వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అన్నా సరే వెళ్ళేటప్పుడు టికెట్స్ మాత్రం నేనే చూసుకుంటూ ఉంటాను. అండ్ మోస్ట్లీ ఎక్కువ తత్కాల్ని పెంచి పోషిస్తూ ఉంటాం కాబట్టి అంటే అది ఎప్పుడు అట్లాగా క్వశ్చన్ మార్క్ జర్నీ లానే ఉంటుందన్నమాట. ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా కన్ఫర్మేషన్ అయిపోయినాయి అలాంటి చాలా తక్కువ ఉంటాయి. సో నేను ఎప్పుడు చూసినా తత్కాల్ తత్కాల్ అనుకుంటూ ఉంటా. ఇక్కడికి వచ్చేటప్పుడు టికెట్స్ మాత్రం నేను చూసుకొని బుక్ చేసుకుంటా. ఇంకా వెళ్ళేటప్పుడు నేను పట్టించుకోను అనమాట. ఆ వెళ్ళేటప్పుడు ఎవరు పట్టించుకుంటారు అనుకుంటున్నారు? మా వారు. ఎప్పుడు వస్తావు, ఏ ట్రైను, టికెట్ ఉందా అని ఆయనే చూసుకుంటూ ఆయనే బుక్ చేస్తుంటారనమాట. సో నా రిటర్న్ జర్నీకి కూడా మా వారే బుక్ చేశారు టికెట్స్ చూసుకొని. ఇక్కడికనే కాదండి, ఎక్కడికి వెళ్ళినా, భీమవరం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే రిటర్న్ ఒకటి మాత్రం ఓ స్ట్రెస్ చేసి అడుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళకూడదు అనమాట, ఎప్పుడు ఇంట్లో ఉండాలి, ఆయన దగ్గరే ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఎక్కువ ఒకవేళ వెళ్ళినా ఒక్కరోజైనా సరే బేరమాడుతుంటారన్నమాట. ఏదో మనం కూరగాయలు బేరం ఆడతాం చూడండి, 4 రోజులు ఉండొస్తా అంటే వద్దు 3 రోజులే ఉండొచ్చేయచ్చు కదా. ఒకవేళ మనం 3 అన్నాం అనుకోండి, ఏ 2 రోజులే ఉండొచ్చేయచ్చు కదా, ఇలా బేరం ఆడుతూ ఉంటారనమాట. ఇప్పుడు కూడా నేను శ్రీకాకుళం వెళ్ళాను కదా, ఓ 4 రోజులు ఉండొస్తాను అని అంటే ఆహా బేరమాడి బేరమాడి టికెటే బుక్ చేసేసారు ఏకంగా తత్కాల్లో. అది కూడా డైరెక్ట్గా శ్రీకాకుళం రోడ్ నుంచి దొరకలేదట, అందుకని వైజాగ్ నుంచి బుక్ చేశారన్నమాట. సో ఇక్కడి నుంచి ఇప్పుడు వైజాగ్ వెళ్ళి వైజాగ్లో ట్రైన్ క్యాచ్ చేయాలి. అది కూడా తత్కాల్లో కదా. సో శ్రీకాకుళంలో నుంచి ఎక్కువ ట్రైన్స్ లేవు, వైజాగ్ నుంచి అయితే ఎక్కువ ట్రైన్స్ ఉన్నాయి అని అక్కడి నుంచి బుక్ అయిందనమాట. ఇంకా అందుకని ఇక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసేసుకొని వైజాగ్ బయలుదేరుతున్నాను. అండ్ నాకైతే బయలుదేరాలని ఒక్క పర్సెంట్ కూడా లేదు, బట్ తప్పదు కదా, అందుకనే బయలుదేరుతున్నా.
ఎంత 25 ఇచ్చావు? సరే పండగ చేసుకోవాలా?
ఇదిగో లేకపోతే చిల్లరగా ఉంచుకోండి, జేబులో పెట్టు.
ఓ చిల్లర ఉంది నా దగ్గర, చిల్లర ఉంది, చిల్లర కావచ్చు కొంత.
ఉందా?
నోట్లు పెద్ద నోట్లు లేవు.
100లు ఉన్నాయా నాన్న?
ఉన్నాయి.
ఇది జేబులో పెట్టుకో. ఇదిగో ఇది నువ్వు జేబులో ఎక్కేయండి, ఎక్కేయండి.
ఏం మామూలా?
ఇదిగో నాన్న, నాన్న ఇది జేబులో పెట్టుకోండి.
Bye bye bye.
స్టేషన్లో బిస్కెట్
Bye daddy.
అది
ఫోన్ చేయండి. బాయ్ బాయ్. అయ్యో మరి శ్రీధర్ మామకి చెప్పు. మళ్ళీ
నాన్న హాలిడేస్లో వచ్చేయండి. అది వెళ్ళాలని లేక అది చూసావా, అందరికి అక్కడ మామయ్య ఉన్నారు, అక్కడికి వెళ్ళొస్తాను.
దానికి వెళ్ళాలని లేక
ఒకసారి ఇది పట్టుకోరు. అమ్మదా ఏ అది అక్కడ ఆగిపోయిందే కారు.
నన్ను రమ్మంటలేదు, పిల్లలు పంపించమంటుంది.
ఏ రావే,
దాన్ని రమ్మని చెప్పలే, దాని మామ
జాగ్రత్త అమ్మ, జాగ్రత్త. లగేజ్ Traffic
Bye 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 bye. Hello everyone,
మొత్తం అందరం.
మొత్తం
అదిగో ఎదరు అత్తలు చూడు ఎంతమందో.
అందరికీ బాయ్ చెప్పేసి బయలుదేరు. అత్తలు ఎంతమంది వస్తున్నారు మనల్ని ఎక్కించడానికి, ఎక్కించడానికి.
ఏది కారు ఎక్కించడం.
పొరపాటున ట్రైన్ ఎక్కిస్తారు అనుకుంటున్నారు.
ఇంకా మా మణి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదండి, వాళ్ళు కూడా సేమ్ వైజాగ్ నుంచే అనమాట ట్రైన్ వాళ్ళది, గరీబ్ రథ్. సో ఆల్మోస్ట్ నాదేమో దురంతో, ఆల్మోస్ట్ రెండు ఒకటే టైంకి అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes అలాగే డిఫరెన్స్ ఉంటుంది. సో ఓకే అందరం కలిసి వెళ్ళిపోదాము అని చెప్పి 7 సీటర్ బుక్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా అందరం కలిసి స్టేషన్కి బయలుదేరిపోతున్నాం. అండ్ మిగతా వాళ్ళు అందరూ ఇక్కడే ఉండిపోతున్నారండి, నేనే వెళ్ళిపోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా మా వారిని మనసులో నానా తిట్లు తిట్టేసుకొని బయలుదేరాను అనమాట. ఎప్పుడు ఇలాగే చేస్తారు, నన్ను అసలు ఉండనివ్వరు, అది ఇది నేను అనుకుంటూ గోల్ చేస్తే పోన్లే అమ్మ పోన్లే అమ్మ అని అనుకుంటూ మా నాన్న అమ్మ ఏమో పర్లేదులే అమ్మ మళ్ళీ వద్దు కానీ సమ్మర్ హాలిడేస్లో వద్దు కానీ నన్ను అనుకుంటూ నాకేమో నచ్చ చెప్తూ ఉన్నారన్నమాట. సో మనకి ఎన్ని రోజులున్నా మనకు తనివి తీరదు, మనం ఎప్పుడెప్పుడు వస్తామా అని ఇంట్లో ఎదురు చూస్తుంటారు. ఈ సిచ్యువేషన్ అయితే ఎప్పటికీ మారదేమో అనిపిస్తుంటుందండి నాకు. Bye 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 bye. అలాగే నేను చేస్తాను. Varun bye bye bye. మా నాన్న చూడండి, దీన్ని తీసుకెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
ఏ మధ్యలో ట్రాఫిక్ జామ్ గానీ అయితే దిగి వచ్చేసాయి.
అలాగే దిగి వచ్చేస్తాను.
ఎస్ అయితే చెప్పొద్దు, తిరిగి వచ్చేసాయి.
ఆయమత్త ఆయమత్త bye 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 bye.
ఇంకా అందరికీ మీరు అందరూ ఉన్నారు కదా, మంచిగా ఎంజాయ్ చేసుకోండి, నేనే వెళ్ళిపోతున్నాను అని అనుకుంటూ బయలుదేరిపోయాను. అండ్ శ్రీకాకుళం చాలా తక్కువే వస్తూ ఉంటామండి. అండ్ మా వరుణ్ పెళ్లి తర్వాత మళ్ళీ ఇప్పుడే అనమాట రావడం, 4 years తర్వాత. సో ఉన్నప్పుడు కొంచెం ఓ 4 రోజులు ఉండి వద్దాము అని అనిపిస్తుంది, కానీ అసలు పాసిబుల్ కాలేదు. ఇదిగోండి మా వారు టికెట్ కూడా బుక్ చేసి వచ్చేయమంటే ఇంకేం చేస్తాను చెప్పండి. అండ్ ఇప్పుడేదో నేను ఇలా ట్రావెల్ చేస్తున్నాను, కానీ ఇంతకు ముందు అయితే అసలు ఎక్కడికి కదిలేదాన్ని కాదండి. ఎందుకంటే నాకు పాసిబుల్ అయ్యేది కాదనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడేమో మేము అంతా సిడ్నీలో ఉన్నాం కాబట్టి అప్పుడు ఎటు కదలలేదు, ఎటు వెళ్ళలేదు, ఏ ఫంక్షన్స్ అటెండ్ చేయలేదు, అన్నీ మిస్ అయిపోయాం అనమాట. ఇండియా వచ్చిన తర్వాత ఏమో పిల్లలు వాళ్ళ స్కూళ్ళు ఇక్కడ అడ్జస్ట్ అవ్వడం, అత్తయ్య మామయ్య ఉండడం, ఇట్లాగా అంతా అసలు ఎటు కదలడానికి వీలు అయ్యేది కాదు నాకు. అండ్ that మా వారు అప్పుడు బాగా అవుట్ ఆఫ్ టౌన్ ఉండేవారు అనమాట. ఏదైనా ఫంక్షన్ రావడం ఆలస్యం టింగ్ మని ఏదో గాయమైపోయేవారు, ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అని అనుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఆయన వర్క్ అలా వచ్చేదన్నమాట. సో అస్సలు కదిలేదాన్ని కాదు, ఇంకా ఇల్లు వదిలేసి నాకు వెళ్ళే పాసిబిలిటీ ఉండేది కాదనమాట. సో వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత పిల్లలు అండ్ మా వారు కూడా కొద్దిగా హైదరాబాద్లోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు నేను చూసుకుంటానులే నువ్వు వెళ్ళు అని చెప్పి అంటున్నారు కాబట్టి ఇప్పుడు పాసిబుల్ అవుతుంది నాకు అటు ఇటు తిరగడానికి కానీ ఇంటికి వెళ్ళడానికి కానీ. అలా మధ్యలో కొన్ని సంవత్సరాలు అయితే అసలు నేను ఎటు ట్రావెల్ చేయలేదండి, ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు మాత్రమే కొంచెం పాసిబుల్ అవుతుంది. అప్పట్లో అనుకునేదాన్ని ఏంటి ఇంక ఇలాగే ఉంటుందా ఎప్పుడూను అని అనుకునేదాన్ని. బట్ టైం చేంజెస్ అంటారు చూడండి, అలాగా మారి మారి ఇప్పుడు కొంచెం బాగానే తిరుగుతున్నాను. ఎందుకంటే నాకు యాక్చువల్లీ అన్ని ఫంక్షన్స్ అటెండ్ చేయడం, అందరినీ కలవడం, తిరగడం ఇవన్నీ బాగా ఇష్టం. బట్ లైఫ్ ఎప్పుడూ ఒకలా ఉండదు అంటారు చూడండి. ఒకానొక ఫేజ్లో నేను అసలు బయటికి వెళ్ళడానికి కూడా నాకు పాసిబుల్ అయ్యేది కాదనమాట. అట్లాంటి ఫేజ్లో కూడా, అది ఏదో కొన్ని రోజులు కాదు, కొన్ని సంవత్సరాలు అలా ఉండిపోయాను నేను. సో ఇంకెంత అంటే మా చెల్లికి సీమంతానికి కూడా నేను అటెండ్ కాలేకపోయాను. ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఏ రేంజ్లో నాకు కుదిరేది కాదో. బట్ ఇప్పుడు I'm happy, I'm able to travel, like తిరగడానికి ఇదంతా కూడా పాసిబుల్ అవుతున్నందుకు I'm feeling happy అనమాట. అండ్ అలా మా మణి వాళ్ళ పేరెంట్స్తో కబుర్లాడుకుంటూ అలా అలా వస్తూ వైజాగ్ వచ్చేసామండి. మేము ఈవినింగ్ బయలుదేరాము, వచ్చేసరికల్లా నైట్ అయిపోయిందనమాట. యాక్చువల్గా వైజాగ్ వరకు ఫాస్ట్గా వచ్చేసాం, వైజాగ్ లోపల కొంచెం ట్రాఫిక్ ఉందన్నమాట సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత. సో స్టేషన్కి రావడానికి సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత ఒక 1 hour పట్టింది, అంత ట్రాఫిక్ ఉంది. సో మొత్తానికి ఆన్ టైం వచ్చేసాం 6:30 కల్లా. ఇంకా స్టేషన్కి రాగానే ప్లాట్ఫామ్ ఏ ప్లాట్ఫామ్ మీద ఉంది ట్రైన్ ఇవన్నీ చూసుకొని పిల్లలు నేను ఇంకా డైరెక్ట్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోయాము.
జాకీ మేము వచ్చేసరికి obviously Duronto is on the platform because Duronto ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్లాట్ఫామ్ మీద రెడీ. మనం గంట ముందు వచ్చాం. చరిత్రలో ఈరోజు నిలిచిపోద్ది, ఒక ట్రైన్ కోసం గంట ముందు రావడం ఇదే first. Hello Soumitri, how you Soumitri? Train అంతా మంది తెలుసా?
మావాడు లగేజ్ సర్దేస్తున్నాడు సీరియస్గా.
సో ట్రైన్ 7:50కి డిపార్చర్ అంటే మేము 6:30కే వచ్చి ట్రైన్ ఎక్కి కూర్చున్నాం. అసలు ఇలా ఎప్పుడూ జరగలేదండి, అంటే మరీ ఇంత ఎర్లీగా ఎప్పుడు చేయలేదన్నమాట. మేము వచ్చేటప్పుడు కూడా ఎలాంటి సిచ్యువేషన్ అయ్యిందో చెప్పాను కదా మీకు. ట్రైన్ టైమింగ్ సరిగ్గా చూసుకోక 8:15 అయితే 8:50 అనుకొని మంచిగా ఇంట్లోనే కూర్చున్నాను అనమాట. ఆల్మోస్ట్ ట్రైన్ మిస్ అయిపోద్దేమో అని అనుకున్నాం, అంతా హడావిడిగా వచ్చాము. సో అలా కూడా ఎప్పుడూ జరగలేదు, అది ఫస్ట్ టైమే. అండ్ రిటర్న్ జర్నీ కూడా ఇలా ఎప్పుడూ జరగలేదు, ఇది ఫస్ట్ టైమే అనమాట. ఇక్కడి నుంచే స్టార్టింగ్ కాబట్టి ఆల్రెడీ ప్లాట్ఫామ్ పైనే ఉంది ట్రైన్. అండ్ అన్ని లైట్స్ ఇవన్నీ ఏసీ ఇవన్నీ ఆన్ చేసే ఉంచారన్నమాట. ఎందుకంటే ప్లాట్ఫామ్ పైన ఉన్నా అవేమీ ఆన్లో లేకపోతే లోపల కూర్చోలేం కదా. సో అవన్నీ ఆన్ చేసేసరికి మంచిగా కూర్చొని ఇంకా పిల్లలు మేము ఏదో కొంచెం ఎలా జరిగింది ఏంటి ఇవన్నీ కబుర్లు ఆడుకుంటూ ఉన్నాము. అండ్ పిల్లలకి కూడా ట్రైన్ జర్నీ అంటే బాగానే ఇష్టమే. అండ్ బస్తో కంపేర్ చేస్తే ట్రైన్ చాలా సుఖం అనిపిస్తుంది, హ్యాపీగా ఎక్కి పడుకోవచ్చు, దిండు దుప్పటి అన్నీ వేసుకొని హాయిగా పడుకోవచ్చు అని అనిపిస్తుంది. అండ్ ఇంకా కొంచెం టైం గడిచే కొద్దీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అలా వచ్చి ట్రైన్ అయితే రైట్ టైంకి స్టార్ట్ అయిపోయింది. అండ్ ఫుడ్ కూడా మా హైమత్ అన్నీ ప్యాక్ చేసి చివరికి పేపర్ ప్లేట్స్ స్పూన్లు అన్నిటితో సహా ప్యాక్ చేసి డిన్నర్ ఇచ్చిందన్నమాట. సో డిన్నర్ తినేసి ఇంకా హ్యాపీగా పడుకున్నాము. కట్ చేస్తే ఇంకా మార్నింగ్ హైదరాబాద్లో దిగామండి. హైదరాబాద్లో కూడా రైట్ టైంకి వచ్చేసింది అన్నమాట ట్రైన్ 6:30 కల్లా. ఇంకోటి మా మొఖాలు చూస్తే అర్థమవుతున్నాయి కదా, నిద్ర మొఖాలు. ఇంకా లేచి దిగి బయటకు వస్తున్నాము. అండ్ మా వారికి చెప్పామన్నమాట, నేనే క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తా, పొద్దు పొద్దున్నే ఎందుకు స్టేషన్కి రావడం అని చెప్పి. సో ఆయన రాలేదు పిక్ చేసుకోవడానికి. ఇంకా మేము బయటకు వచ్చి క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాం. ఇంకా మళ్ళీ మన డైలీ రొటీన్ స్టార్ట్ అయిపోద్దండి. రేపటి నుంచి మళ్ళీ మన హైదరాబాద్ వ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.